ఓటు! మన ఓటు!
కేసీఆర్ నాయకత్వం!
చెప్పు, ఆయన చెప్పు.
రైతులకు మంచి చేసేది కేసీఆర్. రైతులు బాగుపడాలంటే కేసీఆర్ ఓటేయాలి.
అన్న, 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 కొద్దిగా ఇట్లా సైడ్. Hello, brother.
మేమే చేసాం కదా రైతులకు, 10 ఏళ్ళ నుంచి చేయలే, కేసీఆర్ చేసిండు ఇప్పుడు.
మన రైతు బంధు కేసీఆర్, మనం రైతు కేసీఆర్ కూడా మనం రైతులం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు కల్వకుర్తి పట్టణంలో ప్రచార భాగంగా 17వ వార్డు, 18వ వార్డు, 7వ వార్డు తిరగడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కానీ ప్రజలు తండోపతండోపాలుగా వచ్చి మమ్ములను ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఎందుకంటే గత 10 ఏండ్లలో చేసిన అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ, ప్రగతి కానీ, అన్ని విషయాలలో కూడా 10 ఏండ్లు అయినా డెవలప్మెంట్ అయింది. ఈ 2 సంవత్సరాలనే కుంటుపట్టిపోయింది కాబట్టి ప్రజలంతా కూడా ఆగ్రహంగా ఉన్నారు.